హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇంకా మేము ఈరోజు అయితే గుడికి వెళ్దాం అనుకుంటున్నాము. మా టీటు బాబుకు డుమ్మా కొట్టేసిండు స్కూల్కి. ఇవాళే స్టార్ట్ అయింది వాళ్ళకి. నేను వస్తానమ్మా అంటే సరే అని వెళ్తున్నాం. పోయేటప్పుడు ఇంకా ఈమెనైతే మేకప్ అవుతుంది, అది టైం అవుతుందంటే మేకప్ అవుతుంది అనమాట. సో ఇది కూడా చూస్తుంది. మా టీటు రెడీ అయ్యిండు, మా మమ్మీ రెడీ అయింది, అమ్మ రెడీ అయింది, డాలీ రెడీ అయింది. వీళ్ళు ఎక్కడికి వెళ్తారని చెప్పి దానికి ఇంట్రెస్ట్ అనమాట. నా పక్కకు నిలబెట్టినాము, పాపం దాన్ని కూడా తీసుకెళ్తాము. ఇంకా ఈమెనేమో టైం అవుతుంది త్వరగా కానివ్వంటే అవుతున్నా అంటుంది. పూజ అయితే మనకి పొద్దున్నే అయిపోయింది. ఇంకా కారు తీస్తున్నాం. మా రాజు ఏం చేసిండంటే మీరు రెడీ అయ్యేసరికి నేను షాప్కి వెళ్తా అని చెప్పేసిండు. లేట్ వచ్చిందనమాట, 12 అయింది. ఇంకా నేనైతే వెనక సీట్లో కూర్చున్నాను. అసలు మా డాలీ కూర్చుంటుంది దాన్ని పట్టుకొని, దాని డ్రెస్సు అంత హెవీగా వేసుకుంది కదా పాడైద్ది అని చెప్పేసి ఇక నన్ను కూర్చోమన్నది. ఇంకా నా మాట వింటుంది అనమాట. అది చక్కగా కూర్చోబెట్టుకున్నా దాన్ని సొల్లు కారుతుంది చూడండి, ఆ మూత ఎంత పెద్దగా ఉందో. ఇంకా దానికి టిష్యూ పేపర్స్ పట్టుకొని తుడుస్తాను. మీద కూర్చొని దానికి ఎగ్జైట్మెంట్ అనమాట, ఎక్కడికి వెళ్తున్నావు, ఎక్కడ దింపేస్తాను. దాన్ని ఎక్కువ ఎక్కడికైనా వెళ్తే గోపాల్పూర్లో దింపేస్తాం అనమాట. దానికి అది బాధ, నన్ను అక్కడ దింపుతుందా ఏదో అని చెప్పేసి రోడ్డు గుర్తు పెట్టేసుకొని చూస్తూ ఉంటుంది బయటకి. ఇంకా కార్లే వేరే సైడ్ పోతుంది కదా అన్నట్టు అట్లా కూర్చుంది. ఇక ఈమెనేమో ఇంకా మేము ములుగు రోడ్డు దాటేసాము. ఇంకా ఈమె బుక్ పట్టుకుంటుంది, కార్ స్మెల్ పడదు అందుకోసం బుక్ పట్టుకుంటుంది. ఇంకా ఇది కూల్ అయిపోయింది, చక్కగా కూర్చుంటుంది కాసేపు శ్వాస తీసుకుంటుంది చూడు, అంత సొల్లు బాగా కారుతుంది. అందుకోసం పెద్ద బెడ్షీట్ తీసుకుపోయినా నా మీద వేసుకున్నాను, దాన్ని కూడా అలా కూర్చోబెట్టి అది పోయి వెనకాల కూర్చుంది. ఇంకా మెల్లగా కూల్ అయిపోయింది, పడుకుంటుంది అనమాట. ఇంకా అయ్యో పడుకుంది చూడండి అట్లా. సో పడుకుంటుంది కాసేపు. మేము అంతకుముందు వేములవాడ గట్రా ఎటు వెళ్ళినా తీసుకెళ్ళేది, ఇంకా ఈ మధ్య తీసుకెళ్ళట్లేదు పాపం ఆమెకు. మేము బుక్ చదువుతూ ఉన్నది కూర్చొని కిందకి. మా టీటేమో వాళ్ళ డాడీ దగ్గర కూర్చున్నాడు ముందు సీట్లో. అసలు మధ్య కూర్చోవాలి వాడు, కూర్చోలేదు అనమాట. అది వెనకాలకు వచ్చి చూస్తూ ఉంటుంది ముందుకు, అట్లా తొంగి చూస్తూ ఉంటుంది ముందు సీట్లోకి. ఇంకా మేడారం రోడ్ చూడండి, మనది డబుల్ రోడ్ కదా, మధ్యలో గ్రిల్స్ కాబట్టి వెళ్ళిపోతుంది. సో దాదాపు దామరగుట్టల వరకు వచ్చేసినాం అనమాట మనం ఫాస్ట్గా. ఇంకా ఎండ మాత్రం సంక్రాంతి వెళ్ళగానే స్టార్ట్ అయింది. ఎండాకాలం కొంచెం కొంచెం స్టార్ట్ అయింది అనుకోవాలి. సంక్రాంతి వెళ్ళిందంటే వేడైంది. ఇంకా ఈమె పడుకుందనమాట. ఇంత అలసిపోయినట్టు ఎంతో ప్రయాణం అన్నట్టు చక్కగా కూర్చోవచ్చు కదా, కూర్చోదు. ఇప్పుడు కమాన్ వెళ్ళిపోయింది కదా, ఇది మన ఆంజనేయ స్వామి కమాన్ అనమాట.
ఇంకా ఎండ మాత్రం కొంచెం ఎక్కువ ఉంది. అంటే మాకు 12 అయిపోయిందనమాట. ఇంకా దాదాపు రేగొండ రోడ్డు క్రాస్కి వచ్చేసినాం కోటంచది. ఇక్కడ చూడండి కోనసీమలో కదా కొబ్బరి చెట్లు ఎట్లా ఉంటాయి రోడ్డు పక్కకు, సో అట్లా అనిపించింది అనమాట. ఈ రోడ్డు చూస్తే మొత్తం కొబ్బరి చెట్లలానే తాడి చెట్లు, మధ్యలో రోడ్డు, బైక్ల మీద వెళ్తుంటే సో మొన్న మంచు పడ్డప్పుడు చూస్తే సేమ్ కోనసీమ లాగా ఉండునేమో అనిపించింది, సేమ్ అట్లా ఉందన్నమాట. కాకపోతే నేను వెనక సీట్లో కూర్చున్నా కదా, కొంచెము తీయడానికి అది కాలే, కానీ ముందు సీట్లో కూర్చుంటే చాలా బాగా అనిపించినాము. ఆ రోడ్డు ఇటు అటు తాడి చెట్లు చాలా బాగుందన్నమాట సీన్ చూడడానికి. సో రోడ్డు దగ్గరకు వచ్చేసింది. సో ఇల్లు అవి మూల మలుపులు మాత్రం బాగా ఉన్నాయి. మా ఆబీదు ఫాస్ట్గా తీసుకెళ్తాడు. సో కోటంచ కమాన్ అది నేను వెనకాల కూర్చున్నా బట్టి వెనకాల నుంచి చూపిస్తున్నాను అనమాట. తర్వాత ఇంకోటి వస్తుంది టెంపుల్ ఊర్లోకి వచ్చినాక మళ్ళీ ఒక కమాన్ వస్తుంది అనమాట క్రాసింగ్కు. సో క్రాస్ వచ్చేసింది, కోటంచ వచ్చేసింది. ఇక్కడ ఉంటుంది మళ్ళీ ఇంకొక కమాన్, అంటే అక్కడ రూట్ మ్యాప్ అనమాట క్రాసు. ఇక్కడ ఇది ఇంకొక కమాన్ వస్తుంది అనమాట. చూడండి ఇక్కడ వెనకాల నుంచి ఇది కోటంచ ఊరిది అనమాట. సో కోటంచ అన్నది మా లక్ష్మీనరసింహస్వామి మా ఇలవేల్పు అనమాట. సో ఇంటి దైవమేమో ఓదెల మల్లన్న, ఇష్ట దైవం మన ఏడుకొండల వెంకటేశ్వర స్వామి వెంకన్న. సో కోటంచ రాక చాలా సంవత్సరాలు అవుతుంది, ఒక 10 years అవుతుందేమో దాదాపు వచ్చినాం. ఇంకా మాది అప్పుడు వేరే ఉండే, ఇప్పుడు చూడండి టెంపుల్ మాత్రం రెనోవేషన్ చేస్తున్నారు, చాలా పెద్దగా ఉంది. సో వద్దాం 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 అని చెప్పేసి అనుకుంటున్నాం, అసలు రావడానికే కుదరలేదు. సో ఇవాళ అనుకోకుండా మా సోని వెళ్దామని చెప్పేసి మేము వెళ్ళినప్పుడు తను రాలేదు. ఇప్పుడు నేను థర్డ్ టైం అనమాట. ఒకప్పుడు చూసినప్పుడు వేరే ఉండే, మధ్యలో చూసినప్పుడు వేరే, ఇప్పుడు మొత్తము సో టీటీడీ వాళ్ళు దత్తత తీసుకున్నారు కదా, చాలా పెద్దగా చేస్తున్నారు అనమాట. సో జయ విజయులు, సో గరుత్మంతులు ఉన్నారు చూడండి ఇక్కడ. ఇక్కడ నుంచి మొత్తం ఓపెనే ఉండేది అనమాట, అంత మట్టితోనే ఉండేది. ఇక్కడ ఈ నాగమయ్యని పెట్టేసి, అంతకుముందు చిన్న పుట్టు ఉండేది, ఇదంతా చాలా పెద్దగా చేసేసి మొత్తము ఇంకా ఎక్కడెక్కడ కాంపౌండ్లు అవి అక్కడ పెట్టేసిండ్రు. సో ఇవి ఏమైనా షట్టర్స్ వేసిండ్రు మొత్తం, ఇంకా చాలా బాగా అనిపించింది అనమాట. కాకపోతే ఇంకొక 1 year అయితే మస్తు ఉంటుందేమో. కాకపోతే పాత కళ పోయిందనమాట. పాతది చాలా బాగుండేది పీస్ఫుల్గా, సో ఒక ఫీల్ ఉండేది అనమాట. ఇప్పుడంతా ఇక అట్లా అయిపోయింది. ఇక్కడ ఇంకా కొబ్బరికాయలుని ఇంకా దేవుడికి అవి వేస్తారు కదా మొక్కులు, అవి టెంకాయ తీసుకున్నాం అనుకున్నాము. కాకపోతే అడిగేసరికి పెడతారమ్మంటే ఒక గుమ్మడికాయ తీసుకున్నాము. ఇంకా దేవుడి అవి వేసే ఉంటాయి కదా, సో అవి ఇవి తీసుకున్నాము. తీసుకొని అటు ఇటు బాబు నెత్తి మీద పెట్టేసి వెళ్ళామన్నమాట. ఇవి ఏంటంటే చెప్పింది అనమాట, ఇవి ఇస్తారమ్మా దేవుడికి చాలా మంచిదని చెప్పేసి సరే అని తీసేసుకున్నాం. గుమ్మడికాయను సోని పట్టేసుకుంది. ఇంకా తర్వాత వాడిని నెత్తిన పెడదాం, లేకపోతే మా డాలి పట్టుకుంటుంది అని చెప్పేసి, అంటే పెట్టుకోవాలా దేవుడిది మంచిదంటే ఫస్ట్ ఏమో అమ్మో అమ్మో అన్నాడు, తర్వాత పట్టుకున్నాడు అనమాట. టెంపుల్ని రెనోవేషన్ చేస్తుండ్రు కదా, దానికోసమని పక్కకు పెట్టిండ్రు అనమాట, మెయిన్ టెంపుల్ కాకుండా. ఇంకా మేము వెళ్ళేసరికి టెంపుల్ మూసేసిండ్రు అనమాట. 1:30 అవుతుంది దాదాపుగా. ఇంకా మా రాజు వాళ్ళ ఫ్రెండ్ ఉంటాడు అక్కడ, తనకి ఫోన్ చేస్తే ఒక అబ్బాయికి చెప్పేసి తను లేడు అక్కడ, తీపిచ్చిండు అనమాట. టెంపుల్ అయ్యగారు వచ్చేసిండు, ఓపెన్ చేసిండు. ఇంకా ఆ అబ్బాయితో చెప్పి తీపిచ్చిండు అనమాట. వాళ్ళ ఫ్రెండు వేరే వాళ్ళకి ఫోన్ చేస్తే ఆ అబ్బాయి వచ్చి తీపిచ్చిండు. ఇంకా అయ్యగారు ఇంకా వెళ్ళలేదు ఇంటికి, అప్పుడే మూసేసిండు, ఒక 5 minutes అవుతుంది. ఇంకా టక్కున వచ్చి తీసిండు. సో బాగా అనిపించింది మాకు. అంటే అక్కడ నుంచి మెయిన్ గర్భగుడిలోంచి తీసి పక్కకి ఇట్లా పెట్టేసిండ్రు అనమాట. మళ్ళా టెంపుల్ అయినాక అక్కడ యథావిధిగా ప్రతిష్టాపన చేస్తారు. మనం తీసుకున్న మొక్కులు ఆ హుండీలో వేసినాం. ఇంకా గుమ్మడికాయ తీసి కూడా అక్కడ పెట్టినాం అనమాట. ఇంకా చూడండి 1:30 అవుతుంది ఇంకా. సో అయ్యగారు వచ్చిండు, ఒక కండువా కప్పిండు మా రాజుకి పెట్టేసి, అంతకుముందు కూడా కప్పిండు అప్పుడు. బాగా అనిపించింది. సో మధ్యాహ్నం టైం కాకపోతే మేము పొద్దు పొద్దున్నే రెడీ అయినాం. అప్పటికి రెడీ అయ్యేసరికి సో షాప్కి వెళ్ళి వస్తుంటే కొంచెం లేట్ అయిందనమాట. ఇక దేవుని చూసిండ్రు కదా అట్లా, అందుకే నాకు కొంచెం దేవుని తీయాలనిపించలేదు, తీయలేదనమాట. ఇంకా దర్శనం అయిపోయింది, ఆశీర్వచనం అయిపోయింది. సో పక్కకి టెంకాయ కొడుతుంటే ఆ సోని కొడుతుంది, ఇంకా కొట్టమని చెప్పేసి నిలబడి నేను ఒకటి కొడతా అన్నాడు. సరే మా డాలీ వాడికి ఇచ్చేసింది కొట్టరు అనేది. ఇంకా కొట్టేసి అక్కడ పెట్టి ఒకటి చెప్పేసి ఒక ముక్క తీసుకున్నాం అనమాట, తీసుకెళ్తున్నా అని చెప్పేసి. అంటే ఎక్కడైనా సరే ఒక ముక్క పెట్టేసి తెచ్చుకోవాలి, 2 ముక్కలు తేవద్దు. టెంపుల్ నుంచి వచ్చేప్పుడు పర్మిషన్ తీసుకొని రాలేదు. కొడుతున్నాడు అనమాట ఇటు బాబు నేను కొడతా అని చెప్పేసి కొట్టిండు. తర్వాత మేము ఇంకా పాత టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. అక్కడ నుంచి తీసిండ్రు కదా, అసలు మెయిన్ టెంపుల్ అనమాట. అంతకుముందు ఇట్లా కటకటాలు ఉండి సో బాగుండేది టెంపుల్ పాతది, చెట్లు అవి ఉండి. ఇంకా డెవలప్ అవుతుంది కదా, చాలా బాగుంది మనం. కాకపోతే ఒక 1 year తర్వాత చాలా బాగుంటుంది. ఇంకా లోపల చూడండి ఇట్లా స్తంభాలు అవి అంతా వేసిండ్రు. మాకు ఒకటి ఉందన్నమాట సామెత, కంజోళ్ళకు పిచ్చోళ్ళంతా కోటంచ గుళ్ళలోనే తిరుగుతారని చెప్పేసి అనేదన్నమాట. అంటే ఎవరో ఒక అతను మామూలుగా అయితే రేపకపల్లి అంటే మా పూర్వీకులు అది వీళ్ళది. సో ఒక అతను వచ్చి గుళ్ళో ఉన్నాడంట, అది పేరు అనేది అనమాట వచ్చేసింది అనమాట, కంజోళ్ళకు పిచ్చి కోటంచ గుళ్ళల్లో ఉంటారని చెప్పేసి ఒక్కతనే ఉండేదంట, అట్లా అనేదన్నమాట. ఇదిగో ఇట్లా టెంపుల్ చూడండి ఇట్లా ఉంది.
సో చాలా పెద్దగా చేస్తున్నారనమాట. ఏమైందంటే చక్కగా ఉంది. పాతదే బావి ఇక్కడ ఉండేదన్నమాట మెయిన్. ఇది టెంపుల్ లోపలనే ఉండేది అప్పుడు కూడా. సో ఇక్కడ వాటర్ ట్యాంక్ ఉండి కాళ్ళు కడుక్కోవడానికి అట్లా ఉండేదన్నమాట. సప్లై అంతా ఈ బావితోనమాట. వేప చెట్లు ఉండి చక్కగా ఉండేదన్నమాట. గ్రిల్స్ పెట్టేసి లోపల బండలతో బాగుండేది. ఫొటోస్ దొరకట్లేదు, పాతవి ఉండే కొంచెం. ఇంకా టెంపుల్ అంతా రెడీ అయినాక చాలా బాగుంటుంది. ఇంకా అక్కడ వరకు పెంచుతున్నారనమాట, బాగా వెడల్పోయిద్ది అనమాట లోపలికి ఇంకా టెంపుల్ అన్నది. అదే ఇక ఏమై నిలబడింది చూడండి, చూస్తుంది ఎండ అంత పెద్దగా కనపడుద్ది అనమాట. మెయిన్ టెంపుల్ అదనమాట ఇక. సో వెళ్తున్నాము. ఇంకా వీళ్ళేమో పని వాళ్ళు పాపం భోజనాలు చేసిండ్రు, లంచ్ టైం కదా కూర్చొని చూస్తున్నారనమాట. షాపింగ్స్ ఏరియాలు కూడా రెడీ అయింది అనమాట. కాకపోతే ఒకటి రెండే తీర్థాలప్పుడు బాగా రష్ ఉంటుందేమో. యాగశాల రెడీ అవుతుంది, రూమ్స్ రెడీ అవుతున్నాయి. ఇంకా చాలా బాగుంది. ఇంత ప్రాంగణం మాత్రం చాలా వెడల్పు చేసిండ్రు. సో ఇదంతా ఓపెన్ ప్లేస్ ఉండేది అనమాట అప్పుడు. అక్కడ వంటలు చేసుకునే వాళ్ళు కొంచెం. ఇక్కడ ఏమైందంటే నీసు తింటారు అనమాట, కోళ్ళు కోస్తారు, మేకలు కోసుకుంటారు, తింటారు ఈయనకు. సో మన కన్నయ్య ఇక్కడ ఉన్నాడు. సో ఈయన కూడా రెడీ అవుతుంది అనమాట టెంపుల్. చాలా చక్కగా ఒక దండం పెట్టేసుకున్నాం. ఇక్కడ నాగమే కదా, అయితే ఫస్ట్ పుట్టకు ఇక్కడ పాలు పోస్తున్నారు అందరూ. పోస్తామంటే అది షాప్ అబ్బాయి చెప్పిండు కదా, ఫస్ట్ మీరు దర్శనం చేసుకొని వచ్చినాక ఇక్కడ పెట్టాలమ్మా అన్నారు. అంటే ఇక పాల ప్యాకెట్ తీసుకుంటే అక్కడ ఉన్న వాళ్ళు చెప్పిండ్రు కదా, 11 చుట్లు తిరగండి బిడ్డ అంటే ఇక తిరుగుతున్నారు ఇద్దరు అక్క చెల్లెలు మిట్ట మధ్యాహ్నం 2 గంటలకు. కాకపోతే ఏమి తినలేదు. ఇంకా బిస్కెట్ ప్యాకెట్లు ఉంటే నా దగ్గర మా ఊరే కొనుక్కపోయినాయి, మా కుక్కలకి వేసేసిన అనమాట, అవి తింటున్నాయి. ఇంకా వీళ్ళు చెట్టు చుట్టూ తిరుగుతున్నారా, పైన ఒక కోతి చూస్తుంది అనమాట. వాళ్ళకి చెప్పలేదు ఇంకా నేను, భయపడతారని చెప్పేసి. ఇంకా 11 చుట్లు అయిపోయినాయి, దీపం వెలిగించిండ్రు. ఇంకా సో 1:30 అయిందనమాట అది. సో పాలు పోసేసి దీపం వెలిగించినాం. చాలా బాగా అనిపించింది అనమాట. సో టైం లేదు కానీ ప్రొద్దుటే వెళ్తే చాలా టైం స్పెండ్ చేద్దామేమో. ఇంకా అయిపోయింది, బయలుదేరినాం. ఫస్ట్ కమాన్ దాటేసినాం కోటంచది, తర్వాత క్రాస్ దగ్గరకు వచ్చేసినాం. ఇంకా ఇది ఆరాంగా కూర్చుందనమాట. ఇంకా పర్లేదు మళ్ళీ మనం వెళ్తామని చెప్పేసి రెండవది కమాన్ అనమాట. ఫస్ట్ మనం వెళ్ళడానికి దారి చూపించడానికి అనమాట. ఇది మన ఏరియాకి వచ్చేసినాం. Bye, thank you. Me Jyothi.